లక్కీ గారు సుమారు 3 నెలల నుండి అయితే ఈ షాప్ స్టార్ట్ చేసుకుని రన్ చేస్తున్నారు. ఈయన డిగ్రీ చేశారు. డిగ్రీ చేసిన తర్వాత హైదరాబాద్ వెళ్ళి కొన్ని రకాల జాబ్స్ కూడా చేశాను నేను. కానీ నేను సంతృప్తి చెందక ఏదో ఒకటి మన కాళ్ళపైన మనం నిలబడాలన్న ఉద్దేశంతో, కొంచెం ఇన్నోవేటివ్గా ఉంటుంది అన్న ఉద్దేశంతో యూత్ని అట్రాక్ట్ చేసేలాగా ఇటువంటి మెన్స్కి సంబంధించినటువంటి shirts, T shirts, jeans, Crocs, వాళ్ళకి సంబంధించిన షూస్, గాడ్జెట్స్ ఇవన్నీ కూడా పెట్టుకుని ప్రస్తుతానికైతే రన్ చేస్తున్నారు. దీంతోపాటు ఇంకా కొంచెం అడ్వాన్స్గా కూడా ఆలోచిస్తూ మన గర్ల్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని కూడా మనం అట్రాక్ట్ చేసేలాగా కొన్ని ఐటమ్స్ కూడా పెడతానని అయితే ఆయన మనకి.
வாழாயின் வாழ்வை வாழவே தாழாமல் மேலே போகிறேன்.
లక్కీ గారు, మన బతుకు బండి తరపున మీకు శుభాకాంక్షలు అండి.
నమస్తే.
మీరు ఎంతకాలంగా చేస్తున్నారు సార్ ఈ వ్యాపారం?
ఇది 3 నెలలు అయిందండి స్టార్ట్ చేసి.
అంతకుముందు ఏమైనా అనుభవం ఉందంటారా మీకు ఈ ఫీల్డ్లో?
అంతకుముందు అంటే మనకి అంతకుముందు ఆన్లైన్ అయితే చేసేవాడిని, కానీ ఇది షాప్ ఎలా పెట్టడం అనేది ఇదే ఫస్ట్ టైం అండి. మనం
అంటే ఎలా అండి అసలు ఈ ఆలోచన ఎలా వచ్చింది అంటారు మీకు?
ఈ ఆలోచన అంటే మనకి ఏలూరులో ఉన్న ఇక్కడున్న దాని ప్రకారం మనకి అన్ని ఒక బ్రాండ్స్ కొనాలంటే ప్రతి ఒక్క కాలేజ్ స్టూడెంట్స్ కానీ ఇలా కానీ మినిమం 2000 నుంచి 3000 వరకు ఒక షర్ట్కి ప్రైజెస్ పెట్టాల్సి వస్తుంది. కానీ మన దగ్గర అదే బ్రాండ్ అనేది ఇమిటేషన్స్ అనేది ఇంచుమించుగా ఒక 500-600 నుంచి 1000 1200 లోపు మన దగ్గర అన్నీ వచ్చేస్తున్నాయి. అదేవిధంగా ఇప్పుడు జనాలు అట్రాక్ట్ అయ్యేది క్రాక్స్ గురించి. ఆ క్రాక్స్ ఒకటి మనకి ఏలూరులో కూడా ఎక్కడ లేదు. దాని గురించి యూత్ ఏంటంటే ఒక పక్క వాళ్ళకి మనీ సేవ్ అవుతుంది, ఒక పక్కన మనకి బిజినెస్ అవుతుంది,
అంతే కదా, అంతే కదా. యూత్ వాళ్ళకి బ్రాండ్ వేసుకున్నాం అన్న ఫీల్ వాళ్ళకే ఉంటుంది.
ఫీల్ వాళ్ళకు ఉంటుంది.
మంచి ఇమిటేషను,
మంచి ఇమిటేషన్, మంచి బ్రాండింగ్ మనం ఇస్తున్నాం అని చెప్పేసి మనం
మంచి మంచి బ్రాండ్ ఇచ్చామన్న ఫీల్ మనకే ఉంటుంది అన్న ఉద్దేశంతో అయితే ఈ షాప్ స్టార్ట్ చేశారు.
స్టార్ట్ చేసాం.
అంటే ఇటువంటి షాపు ఏలూరులో అంతకుముందు ఏమో లేదంటారా?
అంతకుముందు లేదండి, ఇదే ఫస్ట్ మన ప్రస్తుతానికి ఉన్నది.
అంటే ఓకే. ఎలా ఉంటుంది సార్? అంటే 3 నెలలు అవుతుంది అంటున్నారు స్టార్ట్ చేసి. స్టార్ట్ చేసిన దగ్గర నుండి ఎలా ఉంటుందండి?
స్టార్ట్ చేసిన దగ్గర నుంచి అయితే పర్లేదండి. ప్రస్తుతానికి యాక్చువల్లీ మనం చెప్పుకోవాలంటే క్లాతింగ్ ఇది అన్సీజన్. మనకి ఇప్పుడు అక్టోబర్ నుంచి పండగలు అన్నీ స్టార్ట్ అవుతాయి.
అవునండి, సీజన్ స్టార్ట్ అవుతుంది.
అప్పుడు సీజన్ టైంలో మనకి ఇంకా ఎట్లా ఉంటుందంటే ఇంకా యూత్ అనేది అట్రాక్ట్ అయ్యి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ప్రస్తుతానికి కూడా అన్సీజన్ అయినా సరే మనకి జనాలు బాగానే వస్తున్నారు.
ఎక్కడి నుండి తీసుకొస్తారు సార్?
సెల్లింగ్
అంటే ఈ సరుకు అంతా ఎక్కడి నుండి తీసుకొస్తారు ప్రోడక్ట్ అంతా?
మనం ప్రతి ఒక్కటి ఢిల్లీ నుంచి తీసుకొస్తామండి, ఇక్కడ నుంచి అయితే ఏం కాదు. మనం తెచ్చే ప్రోడక్ట్ ఒకటి కూడా ప్రతిదీ నేనే వెళ్ళి క్వాలిటీ చెక్ చేసుకుని తీసుకొస్తాను.
అంటే యూత్కి ఏదైతే అట్రాక్టివ్గా ఉంటుందో, ఏదైతే ఎక్కువ లైక్ చేస్తారో అనే దాన్ని బట్టి తెచ్చుకుంటారు మీరే వెళ్ళి స్వయంగా.
యూత్కి ఏదైతే బాగుంటుందో అవునండి.
అంటే ఎలా అండి, అంటే ఢిల్లీ మార్కెట్ అది మీకు ఎలా పరిచయం? అంటే ఎవరన్నా చెప్పడం జరిగిందా అంతకుముందు
ఎవరో చెప్పడం కాదండి, అంటే మా అన్నయ్య వాళ్ళు ఉన్నారు కొంతమంది, వాళ్ళ అక్కడ కాదండి, ఇక్కడే లోకల్గానే వాళ్ళదే ఒక షాపే, వాళ్ళ దాన్ని బట్టి నేను వెళ్ళి అది చేసుకోవడం జరిగింది.
అక్కడ?
కానీ మనం వెళ్ళినప్పుడు ఏదన్నా ఇప్పుడు ఒక షర్ట్ కొన్నామంటే ఆ షర్ట్ క్వాలిటీ ఎలా ఉందో, క్లాత్ ఎలా ఉందో, ఇప్పుడు వేసుకున్న తర్వాత చాలా చోట్ల ఏంటంటే కొంటారు కానీ షేడెడ్ అయిపోతాయి. బట్ మన దగ్గర కలర్ షేడెడ్స్ కూడా అవ్వదు చూసుకున్నట్లయితే.
అవునండి, ఆ ప్రాబ్లం ఉంది. అంటే ఏమేమి ఐటమ్స్ తెస్తూ ఉంటారండి నార్మల్గా? అంటే యూత్కి ఎక్కువ
యూత్కి అట్రాక్ట్ అయ్యే ప్రతి ఒక్కటి అండి. ఇప్పుడు ఒకటనే కాదు, ఇప్పుడు సపోజ్ నేను పెట్టినవి కాకుండా ఇప్పుడు యూత్ ఏదన్నా అట్రాక్ట్ అయ్యి నాకు ఇది కావాలి అని అంటే దాంతోపాటు అది కూడా నెక్స్ట్ టైం మనం యాడ్ చేస్తాం.
నెక్స్ట్ టైం తీసుకొస్తారు.
ఏంటంటే మనకి నచ్చినవి ప్రస్తుతం తీసుకొస్తాం, యూత్ కూడా జనాలు వచ్చి నాకు ఇవి కావాలి అవి కావాలంటే దాన్ని బట్టి కూడా తీసుకురావడానికి మనకి ఇది ఉంటుంది.
ఓకే సార్, మీ కాంటాక్ట్ నెంబర్ అనేది మనం డిస్క్రిప్షన్లో ఇస్తామండి. ఒకవేళ ఎవరైనా మీకు కాంటాక్ట్లోకి వచ్చి ఎవరైనా దూర ప్రాంతాల నుండి మాకు కావాలండి పలానా ఈ ప్రోడక్ట్ కావాలి అంటే కనుక వాళ్ళకి సెండ్ చేయగలుగుతారా?
ఎంత దూరమైనా సెండ్ చేస్తానండి, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా డెలివరీ చేస్తాం మనం. అలాగే కొన్ని రోజులు అయిన తర్వాత మన షాప్ పేరు మీద కూడా ఒక వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఆ వెబ్సైట్లో కూడా
ఐడియా ఉంది అయితే. అంటే మనం వెబ్సైట్ కూడా ఒకటి ఓపెన్ చేసుకుని డైరెక్ట్ మనం కూడా ఆన్లైన్ ఇవ్వాలనే ఐడియా ఉంది మనకు.
ఓపెన్ చేసి మనం కూడా ఒక ప్లాట్ఫామ్ అనేది తయారు చేసి మన దగ్గర ఉన్న ప్రొడక్ట్స్ అన్ని దాని మీద పెట్టి ఉన్న దాంట్లో బెస్ట్ క్వాలిటీ అనేది మనం సప్లై చేస్తాం.
ఓకే సార్. ఏం చదువుకున్నారు సార్?
నేను డిగ్రీ కంప్లీట్ చేశానండి.
డిగ్రీ చేశారు. డిగ్రీ చేసి కూడా ఇప్పుడు ఏదో ఒకటి ఎవడో ఒకటి చేతి కింద మనం పని చేయాలి, ఏదో జాబ్ చేసుకోవాలని కాకుండా మన సొంతంగా మన పైన మన కాళ్ళపైన మనం నిలబడాలన్న ఉద్దేశంతో ఇదైతే స్టార్ట్ చేసుకున్నారు.
ఆల్రెడీ
మంచి ఐడియా అండి.
హైదరాబాద్లో జాబ్ చేశానండి నేను, ఎన్నో జాబ్స్ చేశాను ఒక 2-3 ఇయర్స్ వరకు.
చేశారు.
అవన్నీ ఇంకా ఇప్పుడున్న సిచ్యువేషన్స్ ప్రకారం మనం ఒకరి కింద పని చేసి ఇప్పుడు 10,000 పని చేస్తాం మనం. మనకు వచ్చే 10,000 ఏంటంటే మనం ట్రావెల్ చేసేదానికి ఇట్లగే సరిపోతుంది. ఇంకా మన ఫ్యామిలీకి కానీ ఇప్పుడు సపోజ్ ఒక మ్యారేజ్ చేసుకోవాలని ప్లాన్స్ ఉన్నా సరే తర్వాత ఫ్యూచర్లో మనకి ఆ 10,000తో వచ్చిన వాళ్ళని హ్యాపీగా చూసుకోలేం.
అంతే కదండి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సమాజంలో ఎంత ఉన్నా సరే సరిపోవట్లే, అంత తక్కువ అమౌంట్తో అయితే బతకలేం.
ఎంత ఉన్నా సరిపోదండి.
అది కరెక్టే మీరు చెప్పింది.
ఇప్పుడు మనకు వచ్చే ఇప్పుడు బిజినెస్ ఏంటంటే ఇది మనం పెట్టుకున్న దాంట్లో ఇప్పుడు మనకు ఒక 5,000 వచ్చినా సరే మనకు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది, ఒకరికి కింద పని చేసేలా.
అవునండి, అంతే కదా, మీకు మీరే బాసు.
ఇప్పుడు అదే విధంగా మనకు మనమే బాస్, మనం ఇంకొకరికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వగలుగుతాం కావాలంటే. మనం ఏ రోజన్నా మనకి హెల్త్ బాగోపోయినప్పుడు ఒకరోజు సెలవు పెట్టుకోవాలన్నా వాళ్ళ దగ్గర ఇప్పుడు వాళ్ళ దగ్గర నుంచి 100 పర్మిషన్స్ అనేది తెచ్చుకోవాలి,
సెలవు తీసుకోవాలంటే అంతే కదండి, మరి వాళ్ళని బతులాడుకోవాలి, రిక్వెస్ట్ చేసుకుని మరీ తీసుకోవాల్సి వస్తుంది.
రిక్వెస్ట్ చేసుకోవాలి, అన్నీ చేసుకోవాలి.
అంటే ప్రస్తుతానికైతే jeans, shirts, T shirts ఇవి కనపడుతున్నాయి మనకి.
Over size T shirts, Crocs, shoes, slides, maximum gadgets, A to Z అన్నీ ఉంటాయండి మన దగ్గర.
gadgets కూడా ఉన్నాయి.
మీరు బిజినెస్ స్టార్ట్ అవ్వకముందు మీకు సరుకు అంతా కూడా ఇక్కడ దొరుకుతుంది అని చెప్పి మీ అన్నయ్య వాళ్ళు ఆల్రెడీ ఫీల్డ్లో ఉన్నారంటున్నారు, వాళ్ళు చెప్పారంటున్నారు కదా. ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళ గైడెన్స్ ఉంటుందండి మీకు?
ఎప్పటో ఉండదండి మా అన్నల గైడెన్స్.
అదే ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ ప్రోడక్ట్ అనేది ట్రెండింగ్లో ఉంది, ఇది తెచ్చుకో అని చెప్పి మనకు డైరెక్షన్ చేస్తూ ఉంటారా?
అన్నీ ఉంటాయండి. మన డైరెక్షన్ చేస్తారు, ఏది ఎక్కడ తీసుకోవాలి, ఏది ఎక్కడ బాగుంటుంది అని చెప్పేసి. ఒక షర్ట్ కూడా మనం చూసుకున్నా అంటే దాంట్లో ఎన్ని రకాలు ఉంటాయి, అది ఎలా చూసుకోవాలి, కలర్ షేడ్ అవుతుంది లేదు, ఇవన్నీ దాంట్లో చాలా లింకులు ఉంటాయండి. అన్ని లింక్స్ ఉంటాయి, అన్ని లింక్స్ చూసుకుని మరీ చెప్తారు మనకి.
పర్వాలే, వాళ్ళ పరంగా కూడా మంచి సపోర్ట్ ఉంటుంది మీరు ఇక్కడ మీరు నిలబడడానికి.
వాళ్ళ పరంగా, ఫ్యామిలీ పరంగా, ప్రతి ఒక్కళ్ళు ఫ్రెండ్స్ పరంగా కూడా ఇప్పుడు వాళ్ళు వచ్చి ఇక్కడ చేసుకుని వాళ్ళ ఫ్రెండ్స్కి చేయడం కానీ ఇది కానీ మొత్తం బాగుంటుందండి.
ఓకే సార్. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు మిమ్మల్ని చూసి ఇప్పుడు మన ఛానల్ అనేది మన రెండు తెలుగు రాష్ట్రాల నుండే కాకుండా తెలుగు తెలిసిన ప్రతి వాళ్ళు కూడా ఇంచుమించు చూసే పరిస్థితి అయితే ఉంటుందండి. ఇప్పుడు అటువంటి వాళ్ళు మీ నుండి ప్రేరణ పొంది ఇటువంటి బిజినెస్లోకి అడుగు పెట్టాలి, కొంచెం ఏలూరులో ఆయన చేస్తున్నాడు, మనం తాడేపల్లిగూడెంలో ఉన్నాం మనం చేయాలి, లేదా అనంతపురంలో ఉన్నాం మనం చేయాలని ఒక ఫీలింగ్ ఉందనుకోండి వాళ్ళకి, అటువంటి వాళ్ళు ఎవరైనా ఈ ఫీల్డ్లోకి రావాలంటే రావచ్చు అంటారా ప్రస్తుతం ఉన్న కండిషన్స్లో?
రావచ్చు అండి, ఇప్పుడున్న కండిషన్స్లో రావచ్చు. బట్ మనం వచ్చి చేసుకుంటున్నామంటే దాని మీద ఇంట్రెస్ట్తో చేయాలండి ఏదైనా సరే.
అది
ఇప్పుడు ఇంట్రెస్ట్ లేకుండా నేను పెట్టేసుకుంటాను ఎంత డబ్బులు పెట్టుకున్నా సరే
అంతే కదండి, మన దగ్గర డబ్బు ఉంది కదా అని పెట్టేసుకుని ప్రయోజనం ఉండదు.
పెట్టేసుకుని, ఇప్పుడు వాళ్ళు కాకుండా ఇప్పుడు మనం ఏదన్నా షాప్ మనం పెట్టుకున్నామంటే మనమే ఉండి చూసుకోవాలి. బయట వాళ్ళని పెట్టుకుని వాళ్ళు ఉంటారులే మనం ఉండలేం అన్నంత కాకుండా మనదే అనుకుని మనమే చేసుకుంటేనండి మనకి లాభాలు వస్తాయండి.
ఓకే సార్. అంటే ఒకవేళ అటువంటి వాళ్ళు ఎవరైనా ఆల్రెడీ మీకు బిజినెస్ పరంగా కూడా మీ కాంటాక్ట్ నెంబర్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాం కదా, అటువంటి వాళ్ళు ఈ ప్రోడక్ట్ అనేది ఎక్కడ దొరుకుతుందండి ఏంటి అనేది కొంచెం మెలకువల కోసం మీకు ఏమన్నా వాట్సాప్ చేస్తే కనుక కొంచెం వాళ్ళకి సలహా ఏమైనా చెప్పగలుగుతారా?
అవునండి. చెప్పగలుగుతానండి కంపల్సరీ.
Okay sir.
ఎవరున్నా సరే కాల్ చేస్తే.
Okay sir. అయితే మంచి మంచి ఐటమ్స్ అనేవి తీసుకొచ్చారండి. ఓన్లీ బాయ్స్ వరకే అట్రాక్ట్ అయ్యేలా ఉంది, అంటే గర్ల్స్కి ఏం ఛాన్స్ లేదంటారా మీ షాప్లో?
గర్ల్స్ కూడా ఉందండి, కానీ అది ఫ్యూచర్లో జరుగుతుంది కంపల్సరీ. ఇప్పుడు మెన్స్ స్టోర్ ఎలా పెట్టానో అలాగే ఉమెన్స్ కూడా అలాగే సెపరేట్ స్టోర్ అనేది వాళ్ళకి కావాల్సిన ఐటమ్ అనేది పెడతామండి.
సపరేట్ పెడతారు.
A to Z అనేది సెపరేట్ స్టోర్, దీంట్లోనే కాదండి, దానికి దానికి సపరేట్.
okay, అంటే సపరేట్ స్టోర్ అనేది పెడతారు. ఆల్రెడీ ప్లాన్డ్గా ఉన్నారు.
ఆల్రెడీ ప్లాన్గానే ఉన్నామండి అన్నీ.
ఓకే సార్. అంటే ఇప్పుడు మనం రెంట్ అది పోను ప్రస్తుతానికైతే మనం పర్వాలే.
పర్లేదండి, ప్రస్తుతానికి మనకి రెంట్ కానీ ఇవి కానీ అన్నీ వెళ్ళినా సరే మన మెయింటెనెన్స్కి మనకు బాగానే ఉంది.
ఓకే సార్, అలా అయితే పర్వాలేదండి. చూసారు కదండి, లక్కీ గారు సుమారు 3 నెలల నుండి అయితే ఈ షాప్ స్టార్ట్ చేసుకుని రన్ చేస్తున్నారు.
ఈయన డిగ్రీ చేశారు. డిగ్రీతో పాటు డిగ్రీ చేసిన తర్వాత హైదరాబాద్ వెళ్ళి కొన్ని రకాల జాబ్స్ కూడా చేశాను నేను. కానీ నేను సంతృప్తి చెందక ఏదో ఒకటి మన కాళ్ళపైన మనం నిలబడాలన్న ఉద్దేశంతో, కొంచెం ఇన్నోవేటివ్గా ఉంటుంది అన్న ఉద్దేశంతో యూత్ని అట్రాక్ట్ చేసేలాగా ఇటువంటి మెన్స్కి సంబంధించినటువంటి shirts, T shirts, jeans, Crocs, వాళ్ళకి సంబంధించిన షూస్, గాడ్జెట్స్ ఇవన్నీ కూడా పెట్టుకుని ప్రస్తుతానికైతే రన్ చేస్తున్నారు. దీంతోపాటు ఇంకా కొంచెం అడ్వాన్స్గా కూడా ఆలోచిస్తూ గర్ల్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని కూడా మనం అట్రాక్ట్ చేసేలాగా కొన్ని ఐటమ్స్ కూడా పెడతానని అయితే ఆయన మనకి తెలియజేయడం జరిగిందనమాట. అలాగే మీలో ఎవరైనా ఒకవేళ ఈయన చూసి ప్రేరణ పొంది మనం కూడా స్టార్ట్ చేసుకుందాం అన్న ఒకవేళ ఆలోచన ఉంటే కనుక డిస్క్రిప్షన్లో లక్కీ గారి కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాను. అలాగే దాంతోపాటు ఈయన దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ కానీ వీటిలో ఏమైనా సరే మీకు నచ్చి మీరు తీసుకోవాలనుకుంటే కనుక మన లక్కీ గారిని సంప్రదించినట్లయితే మీకు ఆర్డర్ కూడా తీసుకుంటారు. ఆయన తీసుకుని మీకు పార్సిల్ సెండ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఓకేనా?
అలాగే Lucky Fashions and Gadgets channel కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మనకు సపోర్ట్ చేసిన Bathuku Bandi ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నానండి. ఇటువంటి ఎన్నో మంచి మంచి వీడియోల కోసం అయితే మన ఛానల్ని తప్పకుండా చూస్తూనే ఉండండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. Thank you అండి. Thank you for watching. Thank you Lucky గారు, మీ విలువైన సమయాన్ని సమాచారాన్ని కూడా మన బతుకు బండి ఛానల్ కోసం కేటాయించినందుకు thank you sir.
Thank you అండి.
Thank you అండి. Thank you for watching.
Thank you అండి.